Mukesh Ambani అంటే అపర కుబేరుడు కాబట్టి తన కొడుకు పెళ్లి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి చేశాడు. కానీ ఒకవేళ ముకేష్ అంబానీది మిడిల్ క్లాస్ అయితే anant ambani పెళ్లి ఎలా జరిపించేవారు? ఎప్పుడైనా ఊహించారా? ఇంట్రెస్టింగ్గా ఉంది కదా ఈ ప్రశ్న. ఈ ప్రశ్నకు ఫోటోల రూపంలో బదులిస్తున్నాడు ఇన్స్టాగ్రామ్ యూజర్ షాహిద్ ఎస్కే. ఇతను digital creator. Artificial intelligence and Photoshop సాయంతో ఒకవేళ అంబానీ మిడిల్ క్లాస్ అయితే పెళ్లి ఎలా జరిగేదో ఫోటోలు డిజైన్ చేసి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. వాటిని ఇప్పుడు మనం చూస్తున్నాం. సాధారణ పెండ్లి మండపంలో అనంత్ రాధికల పెండ్లి. చిన్న మేడ మీద నుంచి కిందికి వస్తున్న రాధిక, ఇంకా నార్మల్ ల్యాండ్ లైన్లో ఫోన్లో మాట్లాడడం, వియ్యంకుడితో సాధారణ చైర్లపై ముకేశ్ అంబానీ కూర్చోవడం, చుట్టాలు పడుకోవడానికి దుప్పట్లు మెత్తలు సిద్ధం చేస్తున్న అంబానీ, భరత్లో ముకేశ్ అంబానీ, నీతా అంబానీల డ్యాన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుత ఘట్టాలకు రూపమిచ్చాడు షాహిద్ ఎస్కే. అనే బాలీవుడ్ మూవీ సినిమా రెఫరెన్స్తో ఈ ఫోటోలో డిజైన్ చేసినట్లు షాహిద్ ఎస్కే ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చారు. నిజంగా ఐడియా బాగుంది కదా, ఫోటోలు ఇంకా బాగున్నాయి అనుకోండి. ప్రస్తుతం ఈ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. షాహిద్ క్రియేటివిటీని నెటిజన్లంతా మెచ్చుకుంటున్నారు.